Hello guys, welcome back to my channel. This is Manisha. Today special Pachi Royyalu Bendakaya Pulusu అండి. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. అలాగే రొయ్యలు ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు తినేదానికంటే ఒక ముద్ద ఎగస్ట్రాన్ని తింటారు ఖచ్చితంగా. సో ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. So let's start the recipe. ముందుగా నేనైతే ఒక 3 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే పావు కిలో బెండకాయలు, 2 టమాటాలు తీసుకున్నాను. ఒక 2 కేజీలు రొయ్యలకి ఇలా కేజీ వచ్చిందండి. పొట్టంతా తీసేసి వేస్ట్ అంతా తీసేస్తే ఇలా రొయ్యలు అండ్ బెండకాయలు కూడా పక్కన పెట్టుకున్నాను. ఈ రొయ్యల్లో ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని చక్కగా ఇలా 4-5 టైమ్స్ వాష్ చేసుకొని నీళ్ళేమీ రాకుండా ఇలా చిల్లు బుట్టలో వేసుకున్నాను. బెండకాయలు చూసారు కదా, అంత బారుగా కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటాలు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. రొయ్యలు చూసారు కదా ఎంత క్లీన్గా ఉన్నాయో. ముందుగా అయితే ఒక విశాలంగా ఉండే గిన్నె అయితే పెట్టుకోవాలి పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో. దాంట్లో మనం క్లీన్ చేసుకున్న రొయ్యలు అండ్ ఒక స్పూను కల్లుప్పు అండ్ ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. చక్కగా ఒకసారి మొత్తం తిప్పేసి మూత పెట్టుకోవాలండి. దీంట్లోకి నీళ్ళు ఊరుతాయి. సో ఇలాగా తిప్పేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. దీంట్లోకి ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ఇలా వాటర్ అయితే ఊరుతాయి. దాంట్లో నుంచి ఇలా రొయ్యలు అయితే నేను వడబుట్టలో వేసుకున్నానండి. ఆ నీళ్ళు అయితే యూజ్ చేయకూడదు, అవి పారబోసేయాలి. ఎందుకంటే దాంట్లో నీచు స్మెల్ ఏమైనా ఉంటే పోతుందని వాటర్లోంచి తీసేయాలి. తర్వాత అదే గిన్నెలో ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఎంత మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. సో దాంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక 2.5 స్పూన్స్ అయితే పడుతుంది ఈ కేజీ రొయ్యలకి.
ఒక 2.5 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఈ రొయ్యలు తినడం వల్ల
హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయి. అలాగే దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది, దానివల్ల స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. అలాగే విటమిన్ B12, magnesium, calcium పుష్కలంగా ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో యూజెస్ ఉన్నాయండి. సో ఈ రొయ్యలను అయితే మంత్లీ ఒక 2-3 టైమ్స్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా హెల్తీ. తర్వాత ఇలాగా ఫ్రై అయిన దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది, చూసారు కదా, గోల్డ్ కలర్లోకి వచ్చింది. దాంట్లోకి పచ్చిమిరపకాయలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా చక్కగా మగ్గిపోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. సో ఇలా మగ్గేంత వరకు ఉంచుకోవాలి మీడియం ఫ్లేమ్లో. దాంట్లోకి మనం ఉప్పు అయితే మీరు చూసి వేసుకోండి. తర్వాత మనం టమాటా మగ్గిపోయిన తర్వాత ఈ రొయ్యలను అయితే వేసేసుకున్నాను. ఇవి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి.
ఇక్కడ స్మెల్కే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ రొయ్యలు ఇష్టపడే వాళ్ళకి ఈ బెండకాయ రొయ్యలు ఖచ్చితంగా నచ్చుతాయి. మస్ట్ ట్రై అని అయితే నేను చెప్తాను. సో ఇలాగా చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఒక 10 మినిట్స్ అయితే ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యింది చూసారు కదండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒక 2.5 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. ఇలా చక్కగా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. అవి కూడా ఒకసారి మొత్తం కలపాలండి. బెండకాయలు ఎట్లా పడితే అట్లా చిదురు చిదురుగా కలపద్దు, ఇలా చక్కగా సపరేట్గా తిప్పుతూ ఉండాలి. మూత పెట్టేసుకొని అవి సగం మగ్గేంత వరకు అయితే ఉంచాలి. ఈ లోపల మనం ఒక పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకోవాలి. ఇక చూసారు కదా, ఒక 15 నిమిషాలు పట్టిందండి నాకు ఈ బెండకాయ మగ్గడానికి. సగం వరకు అయితే మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండుది రసం ఉంది కదా, అది వేసుకోవాలి. చక్కగా మొత్తం చింతపండు అంతా గుజ్జులాగా అయ్యేంత వరకు చేసుకొని అవన్నీ వాటర్ కూడా పోసేసుకోవాలి. నాకు ఈ గుజ్జుతో మొత్తం కలిపి 1 లీటర్ వాటర్ అయితే పట్టినాయండి ఎసరికి. ఎసరు పోసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఈ బెండకాయ ముక్క అంతా ఉడికిపోయి ఆ రొయ్యకి టేస్ట్ అంతా పడుతుందండి. పులుపు, ఘాటు చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయకి రొయ్యలకి పట్టి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో బెండకాయ ముక్క అంతా ఉడికేంత వరకు ఉంచుకొని సాల్ట్ అయితే మీరు చూసి వేసుకోండి. తర్వాత దాంట్లో గార్నిష్గా కొత్తిమీర అయితే వేసేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చి రొయ్యల bendakaya pulusu ready. It's ready to eat. చాలా చాలా బాగుంటుందండి అండ్ చాలా హెల్తీ కూడా. సో ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.